కొంతకాలానికి సత్యవతి గర్భవతి అయ్యింది. ఆమెకు ఇద్దరు కుమారులు పుట్టారు. పెద్దవాడు చిత్రాంగదుడు, చిన్నవాడు విచిత్రవీర్యుడు. శంతనుడు వారిని ఎంతో ప్రేమతో చూసుకునేవాడు. భీష్ముడు వాళ్లకు విద్యాబుద్ధులు నేర్పాడు. వాళ్లు ధర్మబద్ధులుగా, శక్తివంతంగా ఎదిగేలా తన వంతు బాధ్యతను నెరవేర్చాడు. శంతనుడు అప్పటికే వృద్ధుడయ్యాడు. ఒకరోజు చిత్రాంగదుడు అదే పేరున్న ఒక గంధర్వునితో యుద్ధం చేసి మరణించాడు. ఆ వార్త విని శంతనుడు తీవ్రమైన విషాదంలోకి వెళ్ళిపోయాడు. ఆయన భీష్ముణ్ణి పిలిపించి ఇలా అన్నాడు: కుమారా, నా బలహీనత వల్లే చిత్రాంగదుడు మరణించాడు. ఇక నీవు నీ తల్లి సత్యవతిని, నీ తమ్ముడు విచిత్రవీర్యుని, కురువంశాన్ని చూసుకోవాలి. వారిని రక్షించడమే ఇప్పుడు నీ ధర్మం. అంతటితో శంతనుడు తన జీవితాన్ని విడిచాడు. భవిష్యత్తు గురించి ఆలోచించిన భీష్ముడు విచిత్ర వీర్యునికి పట్టాభిషేకం చేయించి అతన్ని కురు సామ్రాజ్యానికి రాజుగా కూర్చోబెట్టాడు. ఇప్పటికి వంశంలో మిగిలింది విచిత్ర వీర్యుడు ఒక్కరే. అతడి ఆరోగ్యం కూడా అంత బలంగా లేకపోవడం గమనించిన భీష్ముడు ఇప్పుడు అతనికి పెళ్లి జరగకపోతే తరువాత రాజ్యానికి వారసులే ఉండరు అన్న ఆలోచనతో వెంటనే అతనికి పెళ్లి చేయాలనే నిర్ణయం తీసుకున్నాడు.